Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ 81. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నిద్ర నుంచి మేలుకున్న సియకి తన వంటిపైన బట్టలు అస్తావ్యస్తంగా ఉన్నాయి. వాటిని సరిచేసుకుంటూ పక్కకి చూస్తే మంచి నిద్రలో ఉన్నాడు రాజ్. నిద్రలో కూడా ఇంత హ్యాండ్సమ్గా ఉంటారా మీరు అని నుదుటిపైన ముద్దు పెట్టుకుంది. నిద్రలో మెల్లిగా ఫేస్ కాస్త పక్కకు తిప్పాడు. బుగ్గపైన ముద్దు పెట్టుకుంది. మరొకసారి ఇటు తిప్పాడు. ఆ బుగ్గపైన కూడా ముద్దు పెట్టుకుంది సియా. వెంటనే ఇక్కడ అని తన పెదాలు చూపిస్తాడు. అమ్మ దొంగ, మీరు మేల్కొని ఉన్నారా అంటూ బెడ్ దిగబోయింది. అంతే, చేయి పట్టి గట్టిగా లాగాడు. వచ్చి అతన్ని అతుక్కుపోయి సియా రెండు చేతులతో ఆమెను చుట్టేసి, ఇవ్వాల్సిన చోటు ముద్దు ఇవ్వకుండా ఎక్కడెక్కడో ఇస్తున్నావేంటి అని అడిగాడు రాజ్. 3 రోజుల నుంచి మీరు ముద్దులు పెట్టి పెట్టి నా పెదాలు అరిగిపోయేలా ఉన్నాయి. వదలండి, నేను వెళ్ళి స్నానం చేసి దేవుడికి పూజ చేసుకోవాలి అంటుంది సియా. పతియే ప్రత్యక్ష దైవం అని నీకు తెలీదా? ఇంకెక్కడి పూజలు? 3 రోజుల నుంచి చేస్తూనే ఉన్నావు కదా, ఇంకా కొద్ది రోజులు ఇలా. అసలు మిమ్మల్ని డ్రెస్ ఎవరు వేసుకోమన్నారు అని అడుగుతాడు ఆశ్చర్యంగా. చిచి, మీకు సిగ్గులేదు అంటూ విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ అతనిది ఉడుం పట్టు. తన బలం ఎలా పనిచేస్తుంది అతని ముందు? ప్లీజ్ వదలండి, తలస్నానం చేస్తాను, అసలే మొత్తం చెమట పట్టి ఉంది మీ దయ వల్ల అంటుంది సియా. ఒక్క మాట మీద వదులుతాను అన్నాడు. ఏంటో మాట చెప్పండి అంటుంది అతని కళ్ళలోకి చూస్తూ. పూర్తిగా అతనిపై ఉంది రెండు చేతులతో చుట్టేసి. అప్పుడు ఇద్దరం కలిసి షవర్ చేద్దాం అన్నాడు లో వాయిస్లో రాజ్. అసలు మిమ్మల్ని ఛీ అంటూ రెండు చేతులలో ముఖం దాచుకుంది సియా. ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి, ఆ తర్వాత నువ్వే అడుగుతావు మళ్ళీ మళ్ళీ కావాలి అంటాడు రాజ్ తనని వదిలేసి సీరియస్గా. అసలు సెంటీమీటర్ సిగ్గు కూడా లేదా మీకు అని అడుగుతుంది సియా. అలాంటిది ఇలాంటి టైంలో అస్సలు చూపించకూడదు, ప్లీజ్ ప్లీజ్ అంటూ మరొకసారి ఆమె నడుముని చుట్టేస్తాడు. సరే వెళ్ళి మీ పెద్ద టవాల్ తెచ్చుకోండి, నేను కూడా డ్రెస్ తీసుకుంటాను అంటుంది సియా. నిజంగా డౌట్ఫుల్గా ఫేస్ పెట్టి అడుగుతాడు రాజ్. నిజంగా చెప్తున్నాను కదా అంటుంది సియా. తన టవాల్ వెతుకుతాడు రాజ్, కానీ అది దొరకదు. మేడ్ వాష్ చేసినట్టుంది, వెళ్ళి బయట చూడండి ఉంటుంది అనగానే రాజ్ బయటికి వెళ్తాడు. వెంటనే సియా ఇక డోర్ లాక్ చేసుకుంటుంది. ఏయ్ రాక్షసి, లోపలే ఉంది టవాల్, డోర్ తీ అంటాడు. నేను తీయను, నేను స్నానం చేసే వరకు డోర్ ఓపెన్ చెయ్యను, కాబట్టి విసిగించకండి అంటూ ఆర్డర్ పాస్ చేసి వాష్రూంలోకి వెళ్తుంది సియా. రాక్షసి, బయటికి వస్తావు కదా అప్పుడు చెప్తాను అంటూ సోఫాలో కులబడతాడు రాజ్. కాసేపటికి సియా బయటికి వచ్చింది. తన చిరునవ్వు చూడగానే కోపమంతా ఎగిరిపోయింది రాజ్కి. అయినా అలక నటిస్తూ కూర్చున్నాడు. పక్కనే ఉన్న క్యాలెండర్లో సాయిబాబాకి దండం పెట్టుకొని నవ్వుకుంటూ ఆ తర్వాత రాజు దగ్గరికి వచ్చి త్వరగా ఫ్రెష్ అప్ అవ్వండి అంటుంది సియా. చీటర్లతో నేను మాట్లాడను అంటూ ఫేస్ తిప్పుకున్నాడు రాజ్. బట్ నేను మాట్లాడతాను అంటుంది నవ్వుతూ. నిన్ను అని లాక్కొని దగ్గరికి కిస్ చేయడానికి ట్రై చేస్తాడు రాజ్. ప్లీజ్ ప్లీజ్, నాకు ఆకలిగా ఉంది, నేను టిఫిన్ ప్రిపేర్ చేస్తా, మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి అంటూ రాజ్ నుంచి తప్పించుకొని తనని బలవంతంగా వాష్రూమ్లోకి తోసి తను కిచెన్లోకి వెళ్తుంది. వంట మనిషి సహాయంతో టిఫిన్ ప్రిపేర్ చేసి రాజ్ రాగానే ఇద్దరు కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తారు. హలో ఆనంద్, ఎలా ఉన్నారు అని అడుగుతుంది రమ బాధగా ఫోన్ చేసి. నేను బానే ఉన్నాను రమ, మీరు ఎలా ఉన్నారు? నాకు మీ గురించే బెంగగా ఉంది అన్నాడు ఆనంద్. మేము ఇక్కడ ఉన్నంత వరకు మాకు ఏ బాధ లేదు, మీరు కూడా ఇక్కడికి వస్తే బాగుంటుంది. మొన్న చూసారా మీ అల్లుడు ఎంత పని చేశాడో? సియా వాళ్ళ అత్తిల్లు, అదే మేము ఉంటున్న రాజ్ వాళ్ళ ఇంటిపై కాల్పులు జరిపించాడు. దేవుడి దయ వల్ల అంతకు ముందు రోజే మేము తిరుపతికి బయలుదేరాం కాబట్టి సరిపోయింది, లేకపోతే అంటూ ఏడుస్తుంది రమ. పిచ్చిదానా, అది అనుకోకుండా జరగలేదు. ఇలాంటిదేదో జరుగుతుందని, వీడు ఇలాంటిదేదో ప్లాన్ చేస్తాడని ముందుగానే ఆలోచించి వాళ్ళు ఇక్కడి నుంచి తెలివిగా తప్పించుకున్నారు అన్నాడు ఆనంద్. అవునా అండి, కానీ వాళ్ళు మాత్రం ఒక్క మాట కూడా అనడం లేదు మమ్మల్ని. శశాంక్ చుట్టాలమని తెలుసు కదా వాళ్ళకి అంటుంది ఆశ్చర్యంగా రమ. వాళ్ళు ఎందుకంటారు రమ, వాళ్ళు చాలా మంచి వాళ్ళు, వాళ్ళకి కావాల్సింది సియా మాత్రమే, వేరే వాళ్ళ నాశనం కాదు. వీడు మాత్రం అన్నీ నాకే దక్కాలి, నేనే బాగుండాలి, నేనే ఏ విషయంలో అయినా నెంబర్ 1గా ఉండాలి అనే స్వార్థపరుడు. వీడి స్వార్థం తెలిసి కూడా అల్లుడు కదా అని వెనకేసుకొచ్చినందుకు తగిన శాస్తి చేస్తున్నాడు. నా వల్ల మీరిద్దరూ బాధపడుతూ నాకు దూరంగా ఉన్నారు అంటూ బాధపడ్డాడు ఆనంద్. మీలో మీరే ఎందుకు కుమిలిపోతారు? మేము బాగానే ఉన్నామని చెప్పాము కదా, నా బెంగంతా మీ గురించే.
సరే, ఆ విషయం వదిలేయండి. నందిత వదినకు శశాంక్ గురించి అన్ని విషయాలు చెప్పండి. ఆవిడైనా వాళ్ళ అబ్బాయికి బుద్ధి చెబుతుందేమో, ముఖ్యంగా కవిత విషయంలో అంటుంది రమ. నీకు తెలీదు రమ, నువ్వు నేను అనుకున్నంత అమాయకులు వాళ్ళు కారు. మా అక్కకి అన్ని విషయాలు తెలుసు అనగానే షాక్ అయిపోతుంది రమ. ఏం మాట్లాడుతున్నారండి అంటుంది కళ్ళు పెద్దవి చేస్తూ. అవును రమ, మా అక్కకు అన్ని విషయాలు తెలుసు. పైగా మిమ్మల్ని ఇద్దరిని పగవాళ్ళ ఇంట్లో నేను దాచానని, నన్నొక పెరికివాణ్ణని, నన్ను కూడా వెళ్ళి దాచుకోమని ఇష్టం వచ్చినట్లు మాటలంటున్నారు. అదే బాధగా ఉంది. నా అక్క కొడుకు తల్లి లేని పిల్లోడు కదా, నా అక్కకి కూడా హెల్త్ బాగోలేదని నేను సపోర్ట్ చేసినందుకు నాకు తగిన బుద్ధి చెప్పారు. అయినా భరిస్తానేమో రమ, కానీ నాకు ఒక్కగానొక్క కూతురు మన నీనా. తనకు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసి తనని సెటిల్ చేయాలని అనుకున్నాను. కానీ తన జీవితాన్ని సెట్ చేయకుండానే వీడు చేస్తున్న పనులకు మధ్యలో నేను బలైపోతాను లేక జైలుకు పోతానో అర్థం కావడం లేదు అంటూ ఏడుస్తాడు ఆనంద్. ఏమండి అంత మాట అనకండి, మాకెవరున్నారు మీరు తప్ప. మీరే అంత అధైర్యపడితే ఎలా? పోనీ ఇక్కడికి రండి, నేను అన్నయ్య వాళ్ళతో మాట్లాడతాను. శశాంక్ చేసిన దాంట్లో మీ తప్పేమీ లేదని చెబుదాం. వాళ్ళు మనల్ని నమ్ముతారు. నిజం చెప్తున్నాను, వాళ్ళకు మంచితనమే కాదు, ఎదుటి వాళ్ళను ఆదరించే గుణం కూడా చాలా ఉంది. మనం ఇక్కడ భద్రంగా ఉండొచ్చు. మీరు రండి, మీకు ఏదైనా అయితే నేను నా కూతురు ఏమైపోతామో అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే వాకింగ్ కోసం లక్ష్మి గార్డెన్లోకి వస్తుంది. రమ ఏడుస్తుండడంతో దగ్గరికి వెళ్ళి, ఏమైంది బిడ్డ, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. ఆమె తన భర్త ఫోన్ చేశాడని చెప్తుంది. ఆ ఫోన్ వెంటనే చేతిలోంచి లాక్కొని, ఏమయ్యా ఎక్కడున్నావు? ఇన్ని రోజుల నుంచి భార్యా బిడ్డని చూడాలని అనిపించడం లేదా? ఒక్కసారి హైదరాబాద్కి రా అంటుంది నవ్వుతూ. అలాగే అమ్మా, 2-3 రోజుల్లో పని ముగించుకొని వస్తాను అన్నాడు చాలా సంతోషంగా ఆనంద్. సరే నాన్న, నీ భార్య బిడ్డకి ఇక్కడ ఏమీ లోటు లేదు, ఆనందంగా ఉన్నారు. నువ్వేమీ చింత చేయక నీ పని చేసుకొని రా. 4 రోజులు మా ఇంట్లో ఉందువు అంటుంది. అలాగే అమ్మా, తప్పకుండా వస్తాను అంటూ నమస్తే అని చెప్పి కాల్ కట్ చేశాడు ఆనంద్. పిచ్చి పిల్ల, ఇంతదానికి ఏడుస్తారా అంటూ రమణి లోపలికి తీసుకొని వస్తూ, చూడు చెల్లెలు ఏడుస్తుంది అంటూ హాల్లో ఉన్న కిషోర్ సంపత్కి చెప్తుంది. ఏం జరిగిందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు వాళ్ళు ఆందోళనగా.
రాజ్ని చాలాసేపు అల్లాడించిన సియా ఇష్టంగా అతని దరి చేరింది. అలా వచ్చిన ఆమెని ఆనందంగా గట్టిగా హగ్ చేసుకున్నాడు రాజ్. ఐ లవ్ you Siya అని గుసగుసగా చెవిలో చెప్తూ అతని చేతులతో ఆమెనెక్కడెక్కడో తడుముతూ ఆమె పెదాలపై ముద్దుల వర్షం కురిపించాడు. ఇక సియకి కూడా ప్రేమ మైకం కమ్మడంతో అల్లుకుపోయింది అతన్ని. అతను కూడా ఆమెను పూర్తిగా అదుముకొని నెమ్మదిగా నడుముని ప్రెస్ చేస్తూ తనకి ఇష్టమున్న యాంగిల్లో మార్చి మార్చి సియా పెదాలపై ముద్దులు పెట్టుకున్నాడు. తియ్యటి ఆ ముద్దులకి పూర్తిగా అతని ఆధీనంలోకి వెళ్ళిపోయి కళ్ళు మూసుకుంది సియా. ఇక రాజ్ ఆమెని బెడ్ పై వేసేశాడు. ఆయాసం తాలూకు శ్వాస తీస్తున్న టైంలో ఆమె ఎద పొంగులు ఊపిరికి అనుగుణంగా కదులుతూ ఉంటే ఆ అందాల రుచి ఎప్పుడు చూడాలా అని ఆత్రం ఎక్కువైంది రాజ్కి. నెమ్మదిగా పక్కకు చేరి మెల్లిగా ఆమె బయట జరిపేశాడు. అతడు చేస్తున్న చర్యకి తల పక్కకు తిప్పేసి కళ్ళు మూసుకుంది నవ్వుతూ. మెల్లిగా ఆమె దరి చేరి కంఠం మీది నుంచి ఎద పొంగుల వరకు ముద్దులు కురిపిస్తూ ఇంకా వేడిని పెంచేశాడు. నోటితో బ్లౌజ్ హుక్స్ తీసేశాడు. ఆమె దేహం నుంచి వస్తున్న పరిమళం ఇంకా పిచ్చివాణ్ణి చేస్తుంటే గట్టిగా సువాసన పీలుస్తూ ఆమె ఎదపై పెదాలతో రాస్తూ తెల్లటి నల్లటి అందాలను చూడడానికి ట్రై చేస్తున్నాడు. అతను చేస్తున్న పనికి సియా పరవశంతో కొట్టుకుపోతూ ఆ రాజ్ ప్లీజ్ రాజ్, వద్దు రాజ్, రాజ్ అంటూ కలవరిస్తుంది. కానీ ఆమె మనసు ఇంకా కావాలి కావాలి అని తప్పిస్తుంది. అది అతనికి అర్థమవుతుంటే మెల్లిగా చీర కుచ్చిళ్ళు లాగి ఆ చీరని వేరు చేసి కాసేపు నడుముతో ఆడుకొని బొడ్డు కొరుకుతూ నాలుకతో కొలుస్తూ తనలోని కోరికను ఇంకా పెంచుతున్నాడు. ఇక అతని నుంచి తప్పించుకోలేను అని తెలిసిన తను నవ్వుతూ వెనక్కి తిరిగి పడుకుంది. వెనక్కి చూస్తూ మెల్లిగా ఆమె పైన చీరి బ్లౌజ్ తీసేసి ఇన్నర్ హుక్స్ కూడా తీసేశాడు. ఇక పిల్లోని అదిమి గట్టిగా కళ్ళు మూసుకొని పడుకుంది. ఆమె విశాలమైన వీపు నుంచి నడుము వరకు అంగుళం వదలకుండా ముద్దులు పెట్టుకున్నాడు. ఇక అతన్ని వదిలి ఉండలేను అన్నట్లుగా ముందుకు తిరగగానే అందాలన్నీ చేతికి అందేశాయి. వాటిని నలుపుతూ గట్టిగా ముద్దు పెట్టుకొని కిందకి జారి నాలుకతో వాటిని ఎంగిలి చేస్తున్నాడు. ఇక తట్టుకోలేని సియా అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది. ఆ తర్వాత మెల్లిగా ఒకటైపోయారు. అలా ఎన్నిసార్లు కలిశారో ఎన్నిసార్లు విడిపోయారో తెలియలేదు. దాదాపు 4 గంటలు వాళ్ళ వాళ్ళ లోకంలోనే ఉన్నారు. ప్రతిసారి కొత్తగా అనిపిస్తుంటే ఇంకా కొత్త కొత్త రుచులకు ట్రై చేస్తున్నారు.
ఇంతకాలం జరిగిందేదో జరిగింది. ఇప్పటికైనా తప్పు తెలుసుకున్నాడు కదా. ఆనంద్ని ఇక్కడికి రమ్మను. పాప కోసమైనా కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి. ఇలా బాధపడుతూ భయపడుతూ కూర్చుంటే పని అవ్వదు అన్నాడు సంపత్. అవునమ్మా, ఇన్నాళ్ళు అక్క కొడుకు అని అతని తప్పులన్నీ దాచుకున్నాడు. కానీ వాళ్ళిద్దరూ ఒకటైపోయినప్పుడు ఇతను మాత్రం ఏం చేస్తాడు అన్నాడు కిషోర్. అదే అన్నయ్య నేను అనేది. రమ్మన్నాను కానీ ఆయన చాలా బాధపడుతున్నాడు. నందిత వదిన కూడా ఇలా మారిపోతుందని అసలు ఊహించలేదు అంటుంది రమ. ఆ మాటలు స్టెప్స్ పై కూర్చొని విన్న నీనా, చైత్ర ఇద్దరు ముఖాలు చూసుకుంటారు. మా బావ ఇలాంటోడని నాకస్సలు తెలీదు అంటుంది నీనా మెల్లిగా. అదేమైనా ఫేస్ పైన రాసి ఉంటుందా నేను ఇలాంటి వాడిని అని? పోనీలే, నువ్వు బాధపడకు. ఇప్పటికైనా వాడి గురించి తెలిసింది కదా. Thank God మా అక్క కిడ్నాప్ అయితే అయ్యింది, కానీ వాడితో పెళ్లి ఆగిపోయింది అని దండం పెట్టుకుంది చైత్ర. అది నిజమే అని ఇద్దరూ నవ్వుకుంటారు. తను రాజు దగ్గర ఉందని ఇద్దరికి తెలుసు కదా. అప్పుడే టీవీలో బ్రేకింగ్ న్యూస్. వర్తమాన ప్రముఖ నటి మోడల్ క్రిస్టియానాకి 14 ఏళ్ల జైలు శిక్ష ఖరారయ్యింది అని. పైన వస్తున్న ఆరోపణలన్నీ నిజమని రుజువు అవ్వడంతో ధర్మశాసనం తీర్పు ఇచ్చింది. ప్రస్తుతం ఆమె హైదరాబాద్లోని చంచల్గూడ జైల్లో ఉంది. శిక్ష ఖరారు కావడంతో ముంబైకి షిఫ్ట్ చేస్తున్నారు. ఇటలీ నుంచి వచ్చిన 30 ఏళ్ల ఈ భామకి తల్లిదండ్రులు చిన్నప్పుడే విడిపోవడంతో మోడలింగ్ పై ఆసక్తి పెంచుకుంటూ అవకాశాల కోసం ఇండియాలో అడుగుపెట్టింది. ఆ తర్వాత సినిమా రంగంలో కూడా ఒక ఊపు ఊపింది. ఇటు బిజీగానే ఉంటూ అటు బిగ్ షాట్స్తో ఎఫైర్లు నడిపించింది. ఈ రిలేషన్స్ అన్నీ ఆమెకి ఇండస్ట్రీలో పై ఎత్తు ఎదగడానికి తోడ్పడ్డాయి. ముఖ్యంగా నందస్వారసుడైన రాజ్ నందన్తో పీకల లోతు ప్రేమలో కూరుకుపోయింది ఈ భామ. ఒక టైంలో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారన్న వార్తలు కూడా చక్కర్లు కొట్టాయి. వాటిపై ఇద్దరూ స్పందించలేదు. కానీ రాజ్నందన్ ఫాదర్ కిషోర్ నందన్ మాత్రం ఇందులో నిజం లేదు, నా కొడుకుకు పెళ్ళయింది, పేరు కోసం ఇలాంటి పుకార్లు పుట్టిస్తున్నారని అప్పుడే మీడియాని దులిపేశాడు అంటూ బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. అది చూసి హ్యాపీ అయిపోయింది లక్ష్మి. ఈ కృష్ణవేణి నా ఇంట్లో కోడలిగా అడుగు పెడతానని నాకే సవాల్ విసిరి వెళ్ళింది. ఇప్పుడు చూడు దాని బతుకు ఎలా అయ్యిందో, దాని ముఖం చూడు శూర్పణఖలా ఉంది అంటూ తిడుతుంది. ఆమె మాటకు అందరూ నవ్వుతారు. ఆమె శూర్పణఖ అయితే నువ్వు కృష్ణవేణి అని మంచి పేరు ఎలా పెట్టావు నానమ్మ అని అడిగాడు లవన్.
ఏమో సియా మీద కోపం వచ్చేసి దానికి ఆ పేరు పెట్టి అది ఇంట్లో ఉంటే వాడు ఇంటి పట్టున ఉంటాడని ఆశపడ్డాను. కానీ అది వచ్చిన రోజుకి ఆ తర్వాత 2 రోజులకు అది ఇది ఒకటేనా అనిపించింది. అంత తేడా ఉంది దాని ముఖంలో. కిలోలు కిలోలు పౌడర్ పూసుకునేది, నెత్తి నిండా రంగు, పైగా వచ్చి రాని తెలుగులో మాట్లాడుతుంది. నా సియా కాలు గోరుకి కూడా తాకదు ముదనష్టపది. అది జైల్లోనే ముసల్ది అవుతుంది అంటూ ఇష్టం వచ్చినట్లు తిడుతుంది తనని. అది చూసి అందరూ నవ్వుకుంటారు. నిద్ర నుంచి మేలుకున్న సియాకి పక్కన రాజ్ కనపడడు. ఎక్కడికి వెళ్ళాడు అని గుండెల వరకు బెడ్షీట్ కప్పుకొని చుట్టూ చూసింది రాజ్ కోసం. రూమ్లో లేడు అనుకుంటూ బెడ్షీట్ నిండా చుట్టుకొని వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెషప్ అవుతుంది. బయటికి వచ్చి డ్రెస్ చేసుకొని హెయిర్ కోమ్ చేసుకుంటూ టైం చూస్తే ఈవినింగ్ 4. అయ్యవారికి కాఫీ టైం అయింది. పైన ఉండి ఉంటాడు అనుకుంటూ బెడ్ పై ఉన్న మంగళసూత్రం తీసుకొని మెడలో వేసుకుంది. ఇది తీయొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినడు. నేనున్నాను కదా ఇక్కడ, ఇదెందుకు అంటాడు అని నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టమని చెప్పి తను పైకి వెళ్తుంది. రాజ్ పైన ఉన్నారా అంటూ స్టెప్స్ నుంచి అడుగుతుంది. తన మాట వినగానే లవన్తో మాట్లాడుతున్న రాజ్ 1 మినిట్ అంటూ కిందికి వెళ్ళి సియాకి హ్యాండ్ ఇస్తాడు. తను చెయ్యి పట్టుకొని పైకి వస్తుంది. ఎవరితో మాట్లాడుతున్నారు అని అడుగుతుంది. లవన్ అనగానే నేను ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను అంటూ గొడవ చేస్తుంది సియా. నో, ఇప్పుడు కాదు, కావాలంటే లవన్తో మాట్లాడు అంటూ ఫోన్ ఇస్తాడు రాజ్. తను లవన్తో మాట్లాడాక ఇంట్లో వాళ్ళతో మాట్లాడదామని ఫోన్ ఇవ్వమని అడుగుతుంది. వెంటనే రాజ్ ఫోన్ లాక్కొని నేను తర్వాత కాల్ చేస్తానని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎలాగో ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు నేను మీతో ఉన్నానని, మరి ఇంకెందుకు నన్ను మాట్లాడనివ్వట్లేదు అని అడుగుతుంది సియా. అవును, అందరికీ తెలుసు, బట్ మనం సేఫ్టీ కోసం కొద్ది రోజులు ఇక్కడే ఉండాలి. నువ్వు ఇప్పుడు మాట్లాడితే వాళ్ళు ఊరుకుంటారా? నిన్ను రమ్మని పోరు పెడతారు, అవసరమా? అసలే తమరికి అక్కడ చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. నేనేదో ఆ గ్రూప్లో ఈ మధ్య కొత్తగా జాయిన్ అయ్యాను అంటూ కన్ను కొడతాడు రాజ్. సీరియస్గా చూస్తుంది తనని సియా. ఏంటి సీరియస్గా చూస్తున్నావు? నీ చూపుకి భయపడతాను అనుకుంటున్నావా అంటూ ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కున్నాడు రాజ్. వదలండి, నన్ను వెళ్ళనివ్వండి. ఏమీ అననట్లే అంటూ నన్ను చాలా మాటలు అంటున్నారు అంటుంది సియా అలకగా.
ప్లీజ్ లాసియా, అలగకు, నిన్ను వదిలి ఉండలేను, నా ప్రాణం ఉంది నీకోసమే అంటాడు మెడవంపులో ముఖం దాచుకుని రాజ్. అన్ని అబద్ధాలు అంటుంది సియా అలుగుతూ. కాదు నిజం అంటాడు రాజ్ అల్లరిగా. నో అబద్ధం అంటుంది ఫేస్ పక్కకు తిప్పుకొని. వెంటనే ఆమె ముఖాన్ని తన వైపు కుడి చేత్తో తిప్పుకుంటాడో లేదో వెంటనే ఏదో ఫోర్స్గా తాకినట్లుగా ఆమెను అలాగే పట్టుకొని కింద పడిపోతాడు రాజ్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.